హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో సోన్ పాపిడిని ఇంట్లోనే సింపుల్గా హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. జనరల్గా సోన్ పాపిడి తినాలంటే షాప్లోకి వెళ్ళి కొని తెచ్చుకోవాల్సింది కదా, ఇప్పటి నుండి అవసరం ఉండదు. ఒక్కసారి ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీ ఇంట్లోనే మీ చేతులతోటే మీకు ఇష్టమైన స్వీట్ని చేసేసుకుంటారు. చాలా సింపుల్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం రండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి ఒక లైక్ ఇవ్వండి. అండి ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక కడాయిలోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాతకి వన్ థర్డ్ కప్పు వరకు శనగపిండి తీసుకొని కొంచెం జల్లించుకొని తీసుకోండి ఈ పిండి అనేది. ఆ తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. అంటే వన్ థర్డ్ కప్పు వరకు శనగపిండి, పావు కప్పు వరకు మైదా పిండి, టోటల్గా వన్ కప్పు వరకు పిండి అనేది తీసుకోవాలండి. ఇప్పుడు లైట్గా వేయించుకుంటూ ఉండాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అనేది చేసేయండి. కొద్దిసేపటికి నెయ్యి మొత్తం పిండిలో అబ్జర్వ్ చేసుకొని కొద్దిగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఆ తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. పిండి అనేది ఎక్కడ మాడిపోవద్దు. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు నిదానంగా కలుపుతూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అవ్వడానికి కనీసం ఒక పది నుండి పదిహేను నిమిషాల టైం అన్నా పడుతుందన్నమాట. నిదానంగా చేస్తూ ఉండాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టిపోతుంది. చూసారు కదా వీడియో క్లిప్లో ఈ కలర్ రావాలి, మనకు మైసూర్ పాక్ కలర్ ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాతకి పాకం కోసం ఒక కడాయిలోకి వన్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలండి. అంటే కప్పు వరకు పిండి తీసుకున్నాం కదా, అందుకనే వన్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలన్నమాట. ఇదే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినేటోళ్ళు ఇంకొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాతకి టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మొత్తం పాకం అనేది దగ్గరికి పడిపోయి మనకి ఉండ పాకం అనేది రావాలి. చూసారు కదా వీడియో క్లిప్లో. ఇలా పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఆ తర్వాతకి పాకం అనేది వేసుకుంటే ఇలా ఉండలాగా రావాలన్నమాట. ఎటు వైపు ఉంచితే అటువైపు రావాలి. ఇలా పర్ఫెక్ట్ అనమాట. ఇలా వచ్చిన తర్వాతకి ఇందులోకి ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని స్క్వీజ్ చేసుకోండి. ఇన్కేస్ మీ దగ్గర పటిక ఉంటే పటిక కూడా వేసుకోవచ్చండి నిమ్మకాయ ప్లేస్లో. ఇలా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల మనకి పాకం అనేది గడ్డ కట్టకుండా లిక్విడ్లోనే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఆ తర్వాతకి స్టవ్ని లో ఫ్లేమ్లోనే డౌన్ చేసుకొని నిదానంగా కలర్ మారేంత వరకు మనం ఈ పాకాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో ఈ విధంగా క్యారమిల్ అయితే ఎట్లా ఉంటుందో ఆ విధంగా కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. ఆ తర్వాతకి ఈ పాకం మొత్తాన్ని ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇన్కేస్ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పాకాన్ని ఒక రెండు నిమిషాల పాటు పక్క పెట్టుకుంటే కొంచెం చల్లారుతుందండి. ఇలా చల్లారిన తర్వాతకి నైఫ్ తోటి అంటే ఈజీగా వస్తుంది. మనం నెయ్యి రాసాం కాబట్టి ప్లేట్ నుండి ఈజీగా రిమూవ్ అవుతుందండి. ఎక్కువ చల్లారొద్దండి, జస్ట్ లైట్గా చల్లారి పాకం కొంచెం చిక్కపడిన తర్వాతకి ఇలా దగ్గరికి అంతా అనేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఇక్కడ బాగా హీట్ ఉందండి, అందుకనే నేను మళ్ళీ బటర్ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేశాను, కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉందని. సో ఇలా బటర్ పేపర్లోకి వేసుకున్న తర్వాతకి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పాకం మొత్తాన్ని ఒక దగ్గరికి అనుకోవాలి, ఒక గడ్డలాగా అవుతుందనమాట. ఇలా ఒత్తేసుకోవాలండి. ఇలా బటర్ పేపర్ ఉంటే మనకు చేతులు అనేది ఎక్కువ కాలం అనమాట. కొంచెం చల్లారేంత వరకు అటు ఇటు ఒత్తుకోవచ్చు. ఆ తర్వాతకి చేతికి నెయ్యి అప్లై చేసుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఎడ్జెస్ మొత్తం ఒక దగ్గరికి అనుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం పాకం అనేది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలండి. అప్పుడే పాకం అనేది సాగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్య మధ్యలో చేతికి నెయ్యి అప్లై చేస్తూ ఉండండి, లేకపోతే చేతులు అనేది కాలిపోతుంటుంది. సో ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు మనం ఇలా అంటూనే ఉండాలండి. ఎడ్జెస్ మొత్తం దగ్గరకు అనుకుంటూ మళ్ళీ సాగదీసి మళ్ళీ ఎడ్జెస్ మొత్తం దగ్గరకు అనాలి. చూసారు కదా వీడియో క్లిప్లో ఈ విధంగా అంటూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాతకి పాకం అనేది కొంచెం చల్లారిపోతుందండి. కలర్ కూడా చేంజ్ అయిపోతుంది కదా, ఇలా చేంజ్ అవుతుందన్నమాట. ఈ స్టేజ్లోనే ఇంకా కొంచెం బలం ప్రయోగించి ఇంకా గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా గట్టిగా లాగుతూ ఉంటేనే మనకి sonpapad అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఎడ్జెస్ మొత్తాన్ని ఒక దగ్గరికి అనుకొని ఆ తర్వాతకి వీడియోలో చూపించిన విధంగా ఒత్తేసుకుంటూ ఉండాలండి. ఇలా లాగుతూ ఉండాలి. ఎంత వీలైతే అంతగానం లాగాలండి. అలా లాగితేనే sonpapad అనేది మంచిగా వస్తుంది, సన్నగా వస్తుంది అనమాట. కనీసం టైం అయితే ఒక ఇరవై నిమిషాల టైం అయితే పడుతుందండి మనకు పర్ఫెక్ట్గా sonpapad రావడానికి. వీడియో క్లిప్లో చూపించాను కదా, ఈ విధంగా మలకలు వేసుకుంటూ మనం లాగాలన్నమాట. ఈ ప్రాసెస్లో అయితే మనకు ఇంకొకరు హెల్ప్ ఉంటే ఇంకా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఒకళ్ళ వల్ల అంటే కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇలా అనుకున్న తర్వాతకి ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్లోకి మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదండి, అది వేసుకొని ఆ తర్వాతకి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎంత వీలైతే అంతగా లాగిస్తూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా చేతిని కొంచెం కిందికి అనేసి లాగితే మనకు ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ బలం ప్రయోగించాల్సిన అవసరం ఉండదు, చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాతకి మళ్ళీ ఇట్లా మలకలు వేసుకొని మళ్ళీ లాగుతూ ఉండాలి. ఇలా మలకలు వేయడం వల్ల మనకి లాగడానికి కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట.
సోన్ పాపిడి ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి, కానీ లాగడం అనేది ఒక్కటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. పాకం వేడిగా ఉన్నప్పుడు మనం లాగడం స్టార్ట్ చేస్తే మనకు ఈజీగా వచ్చేస్తుందండి. అందుకనే పాకం వేడిగా ఉన్నప్పుడు మాత్రం ప్రాసెస్ మొత్తం మనం చేయాలన్నమాట. ఈ ప్రాసెస్లో మనం పిండి వేసాం కదండి, ఆ పిండి కానీ గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే ఈ పాకానికి పిండి అనేది పర్ఫెక్ట్గా పట్టి మంచి కలర్లో మంచి టేస్టీగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఎంత లాగితే అంత సన్నగా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మనకి సోన్ పాపిడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా వరకు సన్నగా అయితే స్టార్ట్ అయిపోయింది. మనకి చల్లారుతున్న కొద్దీ లాగడానికి కొంచెం ఎక్కువ బలాన్ని ఉపయోగించాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం లాగడానికి తక్కువ బలం ఉపయోగించాలి. చల్లారిన కొద్దీ ఎక్కువ ప్రెస్ చేస్తేనే అది సాగడం అనేది స్టార్ట్ చేస్తుంది. ఇలా లాగుతూనే ఉండాలండి. కొంచెం ఎక్కువైన తర్వాతకి మళ్ళీ మలకలు వేసుకోవాలి. మలకలు వేసి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఈ ప్రాసెస్లో అయితేనే మనకి పర్ఫెక్ట్ వస్తుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చూసారు కదా ఎంత హార్డ్గా ఉందో, అంటే చల్లారిపోయిందండి. ఇక్కడ కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా అవుతుంది. వేడిగా ఉంటే మాత్రం ఇంత టైం ఏం పట్టదు, చాలా సింపుల్గానే అయిపోతుంది. ఒకళ్ళు హెల్ప్ తీసుకున్నారంటే ఇంకా ఫాస్ట్గా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫైనల్ వరకు నేను లాగానండి, ఇంకా తర్వాతకి నా వల్ల కాలేదు. మా ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను, మా హస్బెండ్ తోటి చేయించాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా సాగిపోయి సన్నగా తయారైపోయింది కదా. ఈ విధంగా ఇంకొక రెండు నిమిషాల పాటు చేస్తే మొత్తం సన్నగా అయిపోతుందండి. ఆల్మోస్ట్ నాకు ఇక్కడ ఒక ఎయిటీన్ మినిట్స్ అయితే పట్టింది. చూసారు కదా ఎంత సన్నగా వచ్చిందో. ఎంత సన్నగా రావాలండి, అప్పుడే మనకి సోన్ పాపిడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని కరెక్ట్ షేప్లో తీసుకోవడానికి నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాతకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ మొత్తాన్ని నైఫ్ తోటి కానీ లేదా కత్తెరతోటి కానీ కట్ చేసుకోవాలి. నైఫ్ కంటే కత్తెరతోటి అయితే మనకు ఈజీగా కట్ అయిపోతుంది. కరెక్ట్ షేప్ అనేది ఏం అవసరం లేదండి. మన ఇంట్లో చిన్న గిన్నెలు కానీ గ్లాసులు కానీ ఉంటే అందులో వేసి కూడా మనం షేప్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే బైట్స్ లాగా రావాలనేసి ఇలా చేశాను. ఆ తర్వాతకి కొద్దిగా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి వీలైనంత చిన్న ముక్కలుగా నైఫ్ తోటి కట్ చేసుకోవాలి చేసుకోవాలి. ఆ తర్వాతకి వీటిని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. వెంటనే స్టోర్ చేస్తే మనకి గాలి తేమ అనేది తగలకుండా ఉంటుంది కాబట్టి సోన్ పాపిడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. క్రిస్పీగా కరకరలాడుతూ పొరలు పొరలుగా ఉంటుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చేసిన వెంటనే ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లోకి స్టోర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకున్నానండి. సింపుల్గా చూడడానికి బాగుంటుంది, తిన్నప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మంచిగా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చిందండి. నేను చెప్పిన టిప్స్ పాటించుకుంటూ చేస్తే పర్ఫెక్ట్గా సోన్ పాపిడిని ఇంట్లోనే ఎంజాయ్ చేస్తారు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి.
ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.